హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను మార్నింగ్ మార్నింగ్ బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇది మార్నింగ్ కాదులేండి, ఆల్రెడీ టిఫిన్స్ అన్నీ అయిపోయినాయి. అయితే ఇంకా నాకు కాఫీ తాగాలనిపించింది ఈ వెదర్కి. అసలు వెదర్ ఎంత చల్లగా ఉంటుందో, అసలు ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా సరే నాకు కాఫీ తాగాలనిపించి ఇంకా లాస్ట్లో పాలు గిన్నెలో ఉంటే ఇంకా అందులోనే పాల ప్యాకెట్, అదే సారీ అండి, కాఫీ పౌడర్ ప్యాకెట్ వేసి కలుపుకొని తాగేస్తున్నాను. చాలా బాగున్నాయి అనమాట. ఇట్లా చేసుకుంటే టేస్టీగా ఉందండి. మీరేం చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎట్లున్నాయండి మీ దగ్గర కూడా ఇట్లాగే వర్షాలు పడుతున్నాయా? అసలు ఎంత వర్షాలు పడుతున్నాయో, అసలు బయటికి అడుగు పెట్టడానికి కూడా లేకుండా వర్షాలు పడుతున్నాయి అసలు ఘోరంగా. ఇంకా బాబుని కూడా మేము స్కూల్కి పంపించట్లేదు రెండు రోజుల నుంచి. ఇంకెట్లాగో ఆదివారం వచ్చేస్తుంది కదా అని చెప్పానని శనివారం ఆదివారం శనివారం యాక్టివిటీ అంట అండి, అందుకని పంపించట్లేదు. ఈ వర్షాలకి వాళ్ళని పంపించామనుకోండి వాళ్ళకి జ్వరాలు, జలుబులు, దగ్గులు వచ్చేస్తాయన్నమాట. దానికంటే ఇంట్లోనే ఉంచడం బెటర్లే అని అనుకున్నాము. పంపించి వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడి పాపం ఇంకా మళ్ళీ వాళ్ళు సిక్ అయిపోయారంటే ఇంకా ఫుల్గా అసలు అది వర్షాలకి బాగా వైరల్ ఫీవర్స్ ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడైతే నేను కాఫీని ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇవాళ కొంచెం స్పైసీగా తినాలనిపించింది అనమాట. మేమైతే పలావ్ చేసుకుందాం అనుకున్నాను, మిల్ మేకర్ పలావ్. బాబుకేమో బీరకాయ పచ్చడి చేశానండి. బాబు స్కూల్లో తింటాం అట్లా నేర్చుకుంటున్నాడు కదా, తనే తింటా అని మారం చేశాడు. నేను పెడతాను రా అని చెప్పంటే వినట్లేదు, తనే తింటా అని మారం చేస్తున్నాడు. అట్లా రెండు మూడు సార్లు తిన్నాడండి. మళ్ళీ ఇంకా తర్వాత నన్నే పెట్టమన్నాడు. కానీ నాకు కూడా అదేలేండి, నా చేత్తో పెడితేనే వాళ్ళకి హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు ఏం తింటున్నారో ఏమో నాకు అర్థం కాదు కదా, అందుకని నా చేత్తోనే పెట్టాలనిపిస్తుంది. నేను పెడతా పెడతా అని చెప్పని అడుగుతూనే ఉన్నాను పక్క నుంచి నేను కూడా. ఇంక తర్వాత రెండు మూడు సార్లు తినేసి మళ్ళీ నాకు ఇచ్చాడండి, నేనే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా మేము ఇక్కడ పలావ్ చేసుకుందాం అనుకున్నానండి. నేను ఇవాళ కొంచెం స్పైసీగా తినాలనిపించింది, వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది కదా, అందుకని మిల్ మేకర్ పలావ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు ఈజీగా అయిపోయింది కూడా కుక్కర్లో చేసేసుకుంటే. ఆ మిల్ మేకర్స్ అని అంటే నాకు చాలా ఇష్టం అండి, మీకు కూడా ఇష్టమా? ఇక్కడైతే దాల్చిన చెక్క అవి తీసుకుంటున్నాను. ఏం లేదండి, మామూలు ప్రాసెసే. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఇక్కడ షాజీరా వేయడం మర్చిపోయానండి, మీరు కూడా షాజీరా వేసుకోండి, చాలా బాగుంటుంది షాజీరా వేసుకుంటే. ఇంకా మామూలుగా యాలుక్కాయలు, లవంగాలు, తర్వాత ఇంకా కొంచెం మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత ఇంకా మనం మామూలుగా ఇంకా తరుక్కుంటాం కదండి వెజిటేబుల్స్, అవి వేసుకోవడమే. నేనైతే ఆయిల్ చాలా తక్కువ యూస్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి, పట్టాలి. అసలు నిజంగా ఇంట్లో చేసింది వాడుకోవాలి. నాకేమో అస్సలు కుదరట్లేదు. అవి ముందు క్లీన్ చేసుకోవాలంటే చాలా పని ఉంటుంది అనమాట. అల్లం క్లీన్ చేసుకోవాలంటే పైగా అది ఆరబెట్టాలి మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత. అసలు వర్షాలు పడుతుంటే ఎక్కడ ఆరిపోద్దండి. అసలు ఎంత వర్షాలు పడుతున్నాయో చూడండి అసలు నిజంగా. ఇప్పుడు నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఉరుముతుంది అసలు నిజంగా. అసలు ఎట్లా ఉరుముతుందో అనండి. మీ సైడ్ కూడా ఇంతే ఉన్నాయా అసలు? మాకైతే మా సైడ్ అయితే, అంటే మేము ఉండేది హైదరాబాద్లో, కానీ మాది గుంటూరు విజయవాడ వైపు కదా. విజయవాడ అంతా మునిగిపోయిందంట అసలు నిజంగా. అంత వర్షం పడుతుందండి. మరి పడితే ఇంత ఘోరంగా వర్షం పడుతుంది, ప్రతి ఇయర్ ఇంత ఘోరంగా లేదు మరి. ఇక్కడైతే బాగా వెజిటేబుల్స్ వేసుకుంటానండి నేనైతే. బాగా కొంచెం పొడుగ్గా సన్నగా అట్లా తరుక్కున్నాం అనుకోండి, మనకు కూడా తినడానికి కలర్ఫుల్గా ఉంటుంది, చేయడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, చూడటానికి అంతా బాగుంటుంది అనమాట. ఇంకా మిల్ మేకర్స్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ వేగిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని నేను ఇంకా ఇంకా కాసేపు అట్లా మగ్గనివ్వాలి. నేనైతే ఒకటికి ఒకటి ముప్పావు వాటర్ తీసుకుంటానండి. ఒక కప్పు రైస్కి ఒకటి ముప్పావు వాటర్ తీసుకుంటాను. మిల్ మేకర్ ముందే నానబెట్టేసేసుకొని నేను బియ్యం కూడా ముందే పక్కన నానబెట్టేసేసుకున్నాను. ఇంకా మా వారైతే ఊరు వెళ్తున్నారనమాట ఒక రోజుకి. ఇంకా నాకైతే కొంచెం మనసులో భయం భయంగా ఉంది, వాడు ఎట్లుంటాడో ఏమో, బెంగ పెట్టుకుంటాడో అని భయం భయంగా ఉంది. వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి మా వారు వచ్చేసారులేండి, బాగానే ఉన్నాడు, మేనేజ్ చేశాను చిన్నగా. కానీ వర్షం పడుతుంది కదండి, బయటికి తీసుకెళ్ళడానికి కూడా లేదు పాపం అసలు పిల్లల్ని ఇంట్లో. నాకు అదే భయం అనిపించింది అనమాట, బయటికి తీసుకెళ్ళడానికి కూడా లేదు, ఎట్లుంటాడో ఏమోనని. కానీ చిన్నగా మేనేజ్ చేశాను. ఇంతకుముందు కిందకెళ్ళి ఆడుకునేవాడండి, ఇప్పుడు కింద పిల్లోడితో కూడా ఆడుకోవట్లేదు, వెళ్ళనంటున్నాడు. వాడినే పైకి రమ్మంటున్నాడు, వాడేమో కాసేపు వచ్చి నేను ఉండనంటున్నాడు. ఇంక ఇద్దరు పిల్లలు అసలు ఏంటో, ఒకప్పుడేమో తెగ ఆడుకున్నాడండి, అసలు ఇంట్లోనే ఉండలేదు, ఇప్పుడు పొమ్మన్నా పోవట్లేదు. ఈ పిల్లలు ఏంటో మరి నాకు అర్థం కాదు. మేము అదే అనుకున్నాం, ఒకప్పుడు భలే ఆడుకునేవాళ్ళు కదా Teena, ఏంది రావట్లేదని తను కూడా అడిగింది పాపం. ఇంకేం చేస్తాం, అసలు వెళ్ళనంటే వెళ్ళనంటున్నాడండి. అస్సలు తెగ ఆడుకున్నాడు ఒకప్పుడేమో, అసలు ఇంటికెళ్ళి వాడు లేకపోతే మొత్తం అన్నీ చెక్ చేసుకొని మరీ వచ్చేవాడు. ఇప్పుడేమో అస్సలు ఆడుకోని అంటున్నాడు. ఇంకా సరేలే ఇంకా వాడి ఇష్టంలే అని చెప్పని మేము కూడా వదిలేసాం. మళ్ళీ వాడికి ఆడుకోవాలనిపించినప్పుడు ఆడుకుంటాడులే అని అనుకున్నాం. ఇంక ఇక్కడ వాటర్ వేసేసి, వాటర్ మరిగిన తర్వాత బియ్యం వేసి కుక్కర్ పెట్టేసేయడమేనండి. చాలా బాగుంటుంది అసలు, హ్యాపీగా. అసలు నాకైతే కూరలు చేయడం కంటే ఇట్లాంటివి చేయడమే అసలు ఈజీగా అయిపోయింది అనిపిస్తుంది నాకు. ఒకప్పుడు అంటే ఇప్పుడు బాబున్నాడు కాబట్టి వా తనకు ఒక రకం చేసుకోవాలి, మాకు ఒక రకం చేసుకోవాలండి. తినడు ఇట్లాంటి పాపం, అన్నం అంత తినలేరండి, వాళ్ళకి కడుపు నిండదు. ఏదో ఒక ముద్దంటే తింటారు కానీ టేస్ట్కి నేను కూడా పెట్టనండి. ఇందులో మసాలాలు పడతాయి కదా, మళ్ళీ వాళ్ళకి వేడి చేసి పాపం అల్లాడిపోతారని చెప్పని నేను కూడా అంత పెట్టడానికి ట్రై చేయను అనమాట. తర్వాత ఎట్లాగో వాళ్ళే తింటారు, అందుకని పెట్టనండి ఎక్కువ. ఏదన్నా ఊరక టేస్ట్కి ఒక ముద్ద రెండు ముద్దలు పెడతాను తప్పితే పెట్టనండి ఇట్లాంటి రైసులు మాత్రం. బిర్యానీ రైసులు కానీ ఇట్లాంటివి పెట్టను పిల్లలకి.
ఇంకా మిగతా ఎట్లాగో మన చేతుల్లో ఉండదు. ఈ బయట లేస్ ప్యాకెట్లు అవి మాత్రం బాగా తింటాడండి. అసలు అవి ఎంత మాన్పిద్దాం అనుకున్నా కానీ నాకు కుదరట్లేదనమాట. అంటే అలవాటు అట్లా అయింది. ఇంక ఇది చేసుకుంటూ ఉన్నప్పుడే మధ్యలో నేను పక్కన క్లీన్ చేసేసుకున్నాను. నేను ఎప్పుడు షింక్ దగ్గర ఒక క్లాత్ పెట్టుకుంటానండి. ఏదైనా పడుతూ ఉందనుకోండి క్లీన్ చేసుకుంటూ ఉంటాను, అయిపోయిద్ది పని అయిపోయిద్ది. ఒకసారి ఇంకా పనిలో పని అయిపోయిద్ది అనమాట. మనకి నీట్గా ఉంటుంది కిచెను. నాకైతే ఆ కిచెన్ నీట్గా లేకపోతే నాకేంటో అదొక చిరాకు వస్తుందండి నిజంగా. నేనైతే చేసుకుంటానా వంట ఇంకా క్లీన్ చేసేసుకోవాలన్నమాట అంతే.
మైకు, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అది నీట్గా ఉంటేనే నాకు మనసు హాయిగా ఉంటుంది.
ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఏ ఊరు వెళ్తున్నాం
మరి ఏంటో నాకు అట్లాగేనా లేకపోతే మీకు కూడా అట్లాగేనా, నాకు ఒకటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అంటే ఎక్కడికి వెళ్తున్నాం?
ఇక్కడైతే మా వారు సర్దుకుంటున్నారనమాట.
దేనికోసం వెళ్తున్నాం? ప్యాకింగ్ చేస్తున్నావా నువ్వు?
మా బాబుకేం తెలియట్లేదు, తెలిస్తేనే అసలు పోనిచ్చేవాడు కాదు.
ఇంత పెద్ద సూట్ కేసు నీకేనా? మొత్తం నీ బట్టలేనా ఇందులో? అప్పుడే ఇన్ని బట్టలు ఉన్నాయా నీకు? ఏ ఊరు వెళ్తున్నాం మనం? మామ అంటే మామయ్య దగ్గరికి వెళ్తున్నామా?
మీ ఇంట్లో ఏం చేసుకున్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంటి ఏం పేరు మామయ్య పేరు?
నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే pleasesubscribe చేసుకోండి.
బళ్ళారి వెళ్తున్నామా?
నేనైతే త్రీ ఫోర్ డేస్కి ఒక వ్లాగ్ పెడుతూ ఉంటాను. అది ఈ వర్షంకి పిల్లలు ఇంట్లో ఉండటం వల్ల అస్సలు కుదరట్లేదండి.
హాయ్ చెప్పు.
నాకు మెయిన్ వీడియో తీసుకోవడానికి కూడా కుదరట్లేదు. అది బాగా ఇబ్బంది అయిపోయింది. స్కూల్కి వెళ్ళిపోతే మన పనులు మనకు అవుతాయి, కానీ పిల్లలు ఇంట్లో ఉంటే అంటే నేను కూడా అంత ప్రెజర్ తీసుకోవట్లేదులేండి.
వెరీ గుడ్. ఉమా చెప్పు. బాయ్ చెప్పు.
వాడి ఇంట్లో ఉన్నప్పుడు వాడితోనే టైం కేటాయించాలనుకుంటున్నాను నేను. సరే తర్వాత పెడదాం ఏమైందిలే, మనం అంతా ఇంకా అంత పెద్ద ఫేమస్ అయ్యి పాపులర్ ఏం అవ్వలేదు కదా నా కోసం ఎదురు చూడటానికి అన్నట్టు ఉన్నానన్నమాట. నేను కూడా ఇప్పుడిప్పుడే పెడుతున్నాను కాబట్టి నేను కూడా వాళ్ళ టైం వాళ్ళకి ఇవ్వాలి కదండి, అంతే. అక్కడైతే పలావ్ రెడీ అయిపోయింది, చూపించాను. ఇక్కడ వర్షం చూ చూసారా ఎంత బీభత్సంగా పడుతుందో అసలు. అసలు ఆ గాళ్ళు కానీ అసలు బయటికి వెళ్ళాలంటే అడుగు పెట్టాలంటే అసలు ముందు ఎక్కడ జారి పడతామా అన్నట్టుందండి అసలు సందంతా. కానీ బయట పనులు ఏదో ఒకటి ఉంటుంది కదా, బయటికి వెళ్ళకుండా ఎంతసేపు అని ఉంటాము. అసలు కాలు పెట్టినా ఎంత జాగ్రత్తగా నడవాల్సి వస్తుందోనండి. ఈ బండలు ఏంటంటే కొంచెం జారుతాయండి, వర్షం నీళ్ళు కనుక వచ్చినాయి అంటే కొంచెం జారుతాయి, అదే మెయిన్ ఇబ్బంది. అందుకే బాబుని అస్సలు బయటికి పోనీయకుండా అటు తలుపు ఇటు తలుపు వేసేస్తాను. మాకు రెండు వాకిళ్ళు ఉన్నాయి. అసలు ఎంత వర్షం పడుతుందో అసలు, మరి ఏందో ఇంత వర్షం పడుతుందండి అసలు. ఎప్పుడూ ఇంత ఘోరమైన వర్షం అసలు నిజంగా బీభత్సంగా వర్షాలు పడుతున్నాయి. చిరాకు వస్తుందండి ముందు బాగా. ఇంత వర్షం పడుతుంటే బట్టలు వేసుకోవడానికి లేదు, బయటికి అడుగు పెట్టడానికి లేదు, భలే ఇంట్లో ఇంట్లో ఉండాలంటే కొంచెం చిరాకు వస్తుంది. ఆ వెలుతురు లేదు, ఎక్కడికైనా లైట్లు వేసుకోవాల్సి వస్తుంది. ఓకేనండి, మీకు కూడా ఇట్లాగే ఉందా? బాయ్ అండి. నా వ్లాగ్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.